విద్యుత్ స్మార్ట్ మీటర్ల సమస్యపై వామపక్షాలు వివిధ ప్రాంతాల్లో ఆందోళనలు నిర్వహించారు. ఓ రిపోర్ట్. mangalagiri ఏడీఈ కార్యాలయం వద్ద విద్యుత్ స్మార్ట్ మీటర్ల బిగింపు ప్రక్రియను ఉపసంహరించుకోవాలని కోరుతూ వామపక్షాల ఆధ్వర్యాన ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వామపక్షాల నాయకులు చిన్ని తిరుపతయ్య, పాసం రామారావు, అన్నవరపు ప్రభాకర్, పిల్లల్మర్రి నాగేశ్వరరావు, జేవి రాఘవులు, ఎస్ఎస్ చెంగయ్య, నందం బ్రహ్మేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మన రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో లేనప్పుడు విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామని, స్మార్ట్ మీటర్లను వ్యతిరేకిస్తామని చెప్పి మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత మాట తప్పి గత ప్రభుత్వం కంటే వడివడిగా వేగంగా స్మార్ట్ మీటర్లు బిగించి సామాన్య మధ్యతరగతి ప్రజల మీద మరింత పన్నుల భారం మోపడం మనం గమనిస్తూ ఉన్నాం. ఇప్పటికే పెరిగిన రేట్లతో సామాన్య మధ్యతరగతి ప్రజలు బతకలేని పరిస్థితుల్లో ఉంటే, తినటానికి తిండి లేక రెండు పూటలు కూడా సరిగ్గా తినలేని పరిస్థితిలో ఉన్న సామాన్య జనం మీద ఈ స్మార్ట్ మీటర్ల బాధుడు అనేది మరొక అదనపు భారం అవుతుంది. మరి గత ప్రభుత్వం చేసినటువంటి పరిస్థితుల్ని నే ప్రభుత్వం కూడా అవలంబిస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ ఈ ప్రభుత్వాలన్నీ కూడా ప్రజల్ని ఏ రకంగా అంటే కూటమి ప్రభుత్వం వచ్చే ముందు సంపదను సృష్టిస్తామన్నారు. మరి పేద మధ్యతరగతి ప్రజల మీద పన్నులు భారం మోపి మరి ప్రభుత్వ సంపద పెంచుకుంటున్నారు. అంటే సామాన్యుడు జీవితాంతం కష్టపడి సంపాదించుకున్నది మొత్తం కూడా కార్పొరేట్ సంస్థలకి పన్నుల రూపంలో కట్టేటువంటి పరిస్థితి నేడు దాపరించింది.
రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా స్మార్ట్ మీటర్లు బిగిస్తూ ఉంది. ఇప్పటికే వ్యాపార సంస్థలకి ప్రభుత్వ ఆఫీసుల్లోనూ స్మార్ట్ మీటర్లు బిగించారు. అయితే ఈ స్మార్ట్ మీటర్లు ఏమిటి దీంట్లో మతలబు అంటే, ఈ స్మార్ట్ మీటర్లు అనేటువంటి ప్రభుత్వానికి కాదు, పెద్ద కార్పొరేట్ సంస్థగా ఉన్నటువంటి ప్రపంచంలోనే రెండో కుబేరుడిగా ఉన్నటువంటి అదానీ గారి ఫ్యాక్టరీలో తయారైనటువంటి స్మార్ట్ మీటర్లు ఇవి. అంటే భవిష్యత్తులో ఈ కరెంటు మొత్తం ప్రైవేటు వ్యక్తులకి వెళ్ళబోతా ఉంది, అదానీ చేతులకి వెళ్ళబోతా ఉంది అనే దానికి దీనికి సంకేతం. ఏమిటి స్మార్ట్ మీటర్లు పెడితే? స్మార్ట్ మీటర్లు పెట్టేటప్పుడు మీకు ఉచితంగానే స్మార్ట్ మీటర్లు బిగిస్తామని చెప్పి చెప్తారు. మన మీటర్ బాగానే పనిచేస్తుంది, ప్రతి నెల బిల్లు వస్తుంది. ఆ బిల్లు మనకు వచ్చిన తర్వాత పదిహేను రోజులు ఇరవై రోజులు టైం ఉంటుంది, ఆ టైం ప్రకారం పెడతాం. అయితే ఈ స్మార్ట్ మీటర్ పెట్టేప్పుడు అది తీసి ఇది పెడతామని చెప్పేసి చెప్తారు, ఉచితంగానే పెడతామని చెప్పేసి చెప్తారు. కానీ స్మార్ట్ మీటర్ పెట్టిన తర్వాత రెండు నెలల తర్వాతనో మూడు నెలల తర్వాతనో మనం సెల్ ఫోన్లో డబ్బులు ముందే రీఛార్జ్ చేసుకున్నట్టుగా రీఛార్జ్ చేసుకోవాలి.
అది కరెంట్ ఎప్పుడు పోద్దో తెలీదు. మూడు రోజుల ముందు మీ డబ్బులు అయిపోబోతున్నాయి, మళ్ళీ మీరు డబ్బులు కట్టండి అని చెప్పేసి మనకు మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ కనుక మనం చూసి డబ్బులు కట్టకపోతే కరెంట్ అర్ధరాత్రి ఎప్పుడు పోవచ్చు, ఏకుందో పోవచ్చు, పగల పదింటికి పోవచ్చు.
mangalagiri పట్టణంలో నుండి రూరల్ ప్రాంతం, పట్టణ ప్రాంతం నుండి సంబంధించినటువంటి ఏడీ కార్యాలయానికి మెమోరాండం ఇవ్వటానికి ప్రజలు పెద్ద ఎత్తున కదలి వచ్చారు. మాకు స్మార్ట్ మీటర్లు వద్దు అని చెప్పేసి వివిధ వామపక్షాల ప్రజా సంఘాల నాయకత్వం గత వారం రోజుల నుంచి mangalagiri పట్టణంలో ప్రతి ఇంటికి తిరుగుతూ ఉంటే ప్రజలు గోరును ఏడుస్తూ ఉన్నారు. అయ్యా, ఈ మీటర్లు కనుక పెడితే మా బతుకులు అగమ్య గోచరంగా తయారవుతాయని చెప్పేసి మా వామపక్ష కార్యకర్తలకి, ప్రజా సంఘాల నాయకులకి చెప్పారు. ఈరోజు ఈ రాష్ట్రంలో సగటు మానవుడి యొక్క జీవితమే గందరగోళ స్థితిలో ఉంది. సగటు మానవుడు బతకడానికే చాలా గందరగోళ స్థితి ఏర్పడతా ఉన్నాయి. అధిక ధరలు పెరిగిపోయి పెరిగిపోయినాయి, పన్నుల ఛార్జీలు పెరిగిపోయినాయి, వేతనాలు లేవు, కనీస వేతనాలు లేవు. కార్మికులు ఒక్కరు బాగా ఇబ్బంది పడతా ఉన్నారు, కర్షకులు ఇబ్బంది పడతా ఉన్నారు, ఉద్యోగం లేక అందరూ ఇబ్బంది పడతా ఉన్నారు ఈ రాష్ట్రంలో ప్రజలు.
గా వామపక్షాల ఆధ్వర్యంలో స్మార్ట్ మీటర్లు వ్యతిరేకిస్తూ అదే విద్యుత్ సంస్కరణని ఉపసంహరించుకోవాలని చెప్పి వామపక్షాల ఆధ్వర్యంలో ఈ నిరసన ధర్నా కార్యక్రమాన్ని కరెంట్ ఏడీ ఆఫీస్ జరుగుతుంది. ఇక్కడ కూడా బ్రహ్మాండమైన మరి ప్రజలు వ్యతిరేకిస్తూ అర్జీల రూపంలో ఈ ప్రభుత్వానికి తెలియజేయడానికి ప్రజలందరూ కూడా ఇక్కడ ఏడీ ఆఫీస్కి రావడం జరిగింది. గత ప్రభుత్వం అది ఈ యొక్క విద్యుత్ సంస్కరణ తీసుకొస్తే ఇరవై ఐదు సంవత్సరాల పాటు మన పైన లక్షా పదివేల రూపాయలు భారం వేసే విధంగా తీసుకొస్తే ఆ రోజు ప్రతిపక్షం ఉన్నటువంటి ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ విద్యుత్ సంస్కరణలు ఉపసంహరించాలని అదేవిధంగా స్మార్ట్ మీటర్లు వ్యతిరేకిస్తూ ధర్నాలు చేయడం జరిగింది మనతో పాటు. కానీ ఈరోజు అధికారంలో వచ్చి ఈ సంవత్సరం పదిహేను వందల ఐదు వందల ఎనభై నాలుగు కోట్లు పదిహేను ఐదు వందల కోట్లు ప్రజలపైన భారాలు మోపిన విధానాన్ని మనం చూస్తున్నాం. ఇదే కాదు, ప్రతి ఇంటికి ఇది.
ఈరోజు స్మార్ట్ మీటర్లు అనేవి ఒక ఫోన్ రీఛార్జీ ఎలా అయితే చేసుకుంటామో అలా చేసుకోవటానికి వీలుగా దొంగలు దొంగలు దోసుకుంటానికి ఆదానికి ఈ ప్రభుత్వం అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న కరెంటు మొత్తం వినియోగదారులు మొత్తాన్ని ఆదాని చేతిలోకి తీసుకుంటానికి స్మార్ట్ మీటర్లు పెట్టింది. ఈ స్మార్ట్ మీటర్లు కూడా ఈరోజు లీడింగ్ తీయడానికి మన ఇంటికి వచ్చే ఎవరైతే కరెంటు వాళ్ళు ఉంటారో వాళ్ళు ఇక్కడి నుంచి రారు. అంటే ఎన్ని మీటర్లు కాలింది, ఎన్ని యూనిట్లు కాలింది అనేది మనకి కాగితం రూపంలో మనకి ఎప్పటికప్పుడు తెలుస్తుంది. అలా తెలియకుండా ఉండటం కోసమే ఈరోజు స్మార్ట్ మీటర్లు పెడుతున్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా స్మార్ట్ మీటర్లు బిగించడానికి వ్యతిరేకంగా జరుగుతున్న ధర్నాల్లో భాగంగా ఈరోజు మనం ఈ ఆఫీస్ ముందు ధర్నా చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో స్మార్ట్ మీటర్లు బిగిస్తే ఉద్యమాలు తీవ్రవంతం చేసి ప్రభుత్వాన్ని గద్దె దించేంత వరకు వామపక్షాలు పెద్ద ఎత్తున పోరాటం చేస్తుందని తెలియజేస్తారు.